నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా Venkatagiri prohibition and excise police స్టేషన్లో నూతన సీఐగా బాధ్యతలు చేపట్టిన డి సూర్యనారాయణ బుధవారం మొదటిసారి మీడియా సమావేశం నిర్వహించారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్లో సీఐగా విధులు నిర్వహిస్తున్న ఆయన సాధారణ బదిలీలో భాగంగా వెంకటగిరికి బదిలీ అయ్యారు. ఈ మేరకు నూతన మద్యం పాలసీపై నేటి బుధవారం ఉదయం తమ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. Venkatagiri prohibition and excise police station పరిధిలో గల వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి మండలాల పరిధిలో ఉన్న పదిహేను వైన్ షాపులకు అక్టోబర్ ఒకటో తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు దరఖాస్తు ఆహ్వానిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. రెండు లక్షల రూపాయలతో నాన్ రిఫండబుల్ దరఖాస్తు విధానంలో అప్లై చేసుకున్న అప్లికేషన్ను అక్టోబర్ పదకొండవ తేదీ లాటరీ పద్ధతి ద్వారా ఎంపిక చేయడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. లాటరీ ద్వారా మద్యం షాపులను దక్కించుకున్న వ్యక్తులు వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న తొమ్మిది మద్యం షాపులకు సంబంధించి మొదటి సంవత్సరం ఒక్కో షాపుకు యాభై ఐదు లక్షలు, రెండవ సంవత్సరం అరవై లక్షల యాభై వేలు రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. అదేవిధంగా డక్కిలి, బాలపల్లి మండలాలలో ఉన్న ఆరు మద్యం షాపులకు ఒక్కో షాపుకి మొదటి సంవత్సరం యాభై లక్షలు, రెండవ సంవత్సరం యాభై ఐదు లక్షలు రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుందని తెలియజేశారు.
ఇట్లా పెట్టినారు.
ఇటు మళ్ళీ వస్తుంటారు.
ఆన్లో
ఫోన్ సైలెంట్లో పెట్టండి.
Okay sir.
Andhra Pradesh ప్రభుత్వం వారు నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది. తిరుపతి జిల్లా వెంకటగిరి స్టేషన్ పరిధిలో వెంకటగిరి మున్సిపాలిటీ, డక్కిలి మండలం, బాలాయపల్లి మండలం మూడు మూడు మండలాలు ఉన్నవి. వీటిల్లో పదహైదు షాపుల వరకు మనకు కేటాయించడం జరిగింది. ఈ పదహైదు షాపులకి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క లైసెన్స్ ఫీజు రెండు కేటగిరీలో చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి కార్పొరేషన్లో ఉన్నటువంటి తొమ్మిది షాపులకి అరవై ఐదు లక్షలు గాను, అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి మూడు ఆరు షాపులకి యాభై లక్ష యాభై ఐదు లక్షలు గాను కేటాయించడం జరిగింది.
నాన్ రిఫండబుల్ ఫండ్ వచ్చేసి రెండు లక్షలుగా నిర్ణయించడం జరిగింది. అది నాన్ రిఫండబుల్ అవుతుంది, అంటే తిరిగి ఇవ్వరు అది. కాబట్టి దీన్ని దీన్ని బేస్ చేసుకొని దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. ఈ కొత్త పాలసీ వచ్చేసేసి ప్రైవేట్ ఫామ్, ఇది ప్రైవేట్ పర్సన్స్కి ఇది కేటాయించడం జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ షాపులన్నీ కూడా గవర్నమెంట్ షాపులన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. ముప్పై తేదీ ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాటికి రద్దు చేయడం జరిగింది. ఈ పన్నెండు వరకు ఇవి జరుగుతాయి, కొనసాగింపు ఉంటుంది. పన్నెండు తర్వాత ప్రైవేట్ పాలసీ వస్తుంది. ప్రైవేట్ పర్సన్సే దాన్ని లీడ్ చేస్తారు.
సార్, ఇప్పుడు షాప్కి టెంట్ వేస్తారు కదా, వాళ్ళకి ఏమైనా అర్హతలు ఉండాలా?
గుడ్. షాపు అప్లికేషన్ చేసేటువంటి వాళ్ళు ఒక రెండు పాస్పోర్ట్ సైజు ఫొటోసు, రెండు లక్షల రూపాయల చలానా కానీ, లేకపోతే డీడీ కానీ, లేకపోతే ఆన్లైన్ బ్యాంకింగ్ కానీ చేసుకొని అది తీసుకొని రావాలి. వాళ్ళ ఐడి ప్రూఫ్ తీసుకొని వస్తే సరిపోతుంది. దాన్ని బేస్ చేసుకొని ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ లైబ్రరీలో కానీ మనం అప్లికేషన్ డౌన్లోడ్ చేసి చేసుకోవచ్చు.
రిటర్న్స్ అలాంటివి ఏమన్నా, జిఎస్టీ జిఎస్టీ రిటర్న్స్, ఆ వ్యక్తి ఆ వ్యక్తికి జిఎస్టీ రిటర్న్స్ అలాంటివి ఏమన్నా అవేమీ అవసరం లేదు?
రిటర్న్స్ కానీ జిఎస్టీ రిటర్న్స్ కానీ ఏమన్నా ఉన్నారా సార్?
అవి అయితే ఇందులో పొందుపరచలేదు.
Income tax, I T returns.
I T రిటర్న్స్ అయితే పొందుపరచలేదు.
అవేం లేవు.
నెక్స్ట్,
సార్, కుల ప్రతిపాదికన షాపులు కేటాయించేందుకు గవర్నమెంట్ జీవో జారీ చేస్తుంది. అందుకు ఏమేమి సమర్పించాలి? వాటికి ఉన్నటువంటి అర్హతలు ఏంటి సార్?
ప్రస్తుతానికి మనకు ఇచ్చినటువంటి ఈ పదహైదు షాపులు కూడా ఇవి జనరల్లోనే ఇచ్చారు.
అంటే మన వెంకటగిరి మూడు మండలాలకి గౌడ సంఘాలు కానీ వాటి వాటిని కేటాయించలేదా సార్?
ఇప్పుడు ఇచ్చినటువంటి పాలసీలో మాకు ఇచ్చినటువంటి గజెట్లో పదహైదు షాపులు కూడా జనరల్ ఇచ్చారు.
Any person.
ఎవరైనా సరే.
ఓకే.
ఉమ్.